చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఇంకో మూడు నెలలు అయితే మూడు నెలలు అవుతుంది. మూడు నెలలైనా కనీసం తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి కానీ వేయలేకపోయారు. టీటీడీ చైర్మన్ కాదు, చైర్మన్ వేయలేకపోయారు, పాలక మండలి వేయలేకపోయారు. ఏపీఎస్ఆర్టీసీ, ఏపీఐఐసి దగ్గర నుంచి, సివిల్ సప్లైస్ దగ్గర నుంచి, ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గర నుంచి దేనికి ఏ కీలకమైన ఒక్క పదవి, ఒక్క నామినేటెడ్ పదవి ఫుల్ఫిల్ చేయలేకపోయారు. ఒక్క నామినేటెడ్ పదవి. అదిగో ఇప్పుడు, అదిగో వారం, అదిగో నాలుగు రోజులు, అదిగో పదవులు అని చెప్పి ఏదో ప్రచారం చేసుకుంటూ ఉండడమే. డెబ్బై శాతం టీడీపీ కానీ, ఇరవై ఐదు శాతం జనసేన కానీ, ఐదు శాతం బీజేపీకి ఇస్తారని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టారట. కానీ ఆ ప్రపోజల్ బీజేపీకి నచ్చలేదట. మధ్యలో పురంధరేశ్వరి గారు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు ఒకసారి. వీళ్ళ వర్షన్ ఏంటో చెప్పేసి వచ్చినట్టున్నారు, మరి ఏం మాట్లాడారో తెలియదు. ఆయన ఈ పదవులు, ఈ నామినేటెడ్ పదవుల తకరారు అనేది టీడీపీ బీజేపీ మధ్య ఇంకా సెట్ అయినట్లేదు. ఢిల్లీ నుంచి తాజాగా ఒక బృందం వచ్చింది బీజేపీ నుంచి. ఆ బృందం చంద్రబాబు గారిని కలిసింది. మాకు ఐదు శాతం కాదు, ఈ శాతం ప్రకారం కాదు, ఈ పర్సంటేజ్ ప్రకారం కాదు, పది కీలకమైన కార్పొరేషన్ చైర్మన్లు కావాలి, టీటీడీ పాలక మండలిలో మాకు ప్రియారిటీ కావాలి అని చెప్పి ఎవరెవరికి పదవులు ఇవ్వాలో కూడా వాళ్ళు ఒక లిస్ట్ ఇచ్చిపోయారట. ఆ లిస్టులో ఉన్న రెండు మూడు పేర్లు చూస్తే చంద్రబాబు నాయుడు గారికి ఏమాత్రం వాళ్ళకి ఇవ్వడం ఇష్టం లేదట. బీజేపీ తరపున ఎవరికి పదవులు ఇవ్వాలో కూడా చంద్రబాబు నాయుడు గారే నిర్ణయిస్తే ఇంకా వీళ్ళ జాతీయ పార్టీ ఎందుకు, దేశాన్ని నడిపే పార్టీ ఎందుకు? ఆ రెండు మూడు పేర్లలో సోము వీర్రాజు గారు ఒకరు, విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒకరు, ఇటువంటి పేర్లు. చివరికి బీజేపీ వాళ్ళు ఆశ్చర్యపోతున్నారట, బీజేపీ లిస్టులో కూడా ఏముండాలో చంద్రబాబు గారు డిసైడ్ చేస్తున్నారని. సరే, జనసేన అయితే మీ ఇష్టం, మీరు ఏమి ఇచ్చినా మేము తల ఊపుతామని చెప్పి చెప్పేసినారు. వాళ్ళ వాళ్ళ తత్వమే కాదని చెప్పి గట్టిగా పట్టుబడే పరిస్థితి ఉన్నది కదా. ఏ క్వశ్చన్ ఉండదు, వాళ్ళని ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏమి ఇచ్చినా ఎన్ని ఇచ్చినా సరిపోతాయి. అన్నీ ఇచ్చిన తర్వాత అవసరమైతే పవన్ కళ్యాణ్ గారు వచ్చి నాలుగు ప్రవచనాలు చెబితే వాళ్ళందరూ సెట్ అయిపోతారు. అదేం పెద్ద సమస్య కాదు. చంద్రబాబు గారికి వచ్చేది బీజేపీతోనే తకరారు. కీలకమైన అడుగుతున్నారట. అందులోనూ చంద్రబాబు గారికి అసలు ఇష్టం లేని బీజేపీ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా, ఇప్పుడు బీజేపీలో ఉన్న వాళ్ళే చంద్రబాబు గారికి ఇష్టం ఉండాలి, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు చంద్రబాబు గారికి ఇష్టం ఉండాలి. ఏమిచ్చినా ఆయనకి ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటూ పోతా అంటే వీళ్ళకు కుదరదు కదా పాపం. సో చివరికి ఇప్పటికిప్పుడు ఏం నామినేషన్ పోస్టులు భర్తీ చేయట్లేదులేండి, తర్వాత మాట్లాడుకుందామని చెప్పి అక్కడితో అయితే ఆ సమావేశం ముగించారు అని మీడియాలో అయితే వార్తలు క్యారీ అవుతూ ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ఈ పదవులు ఫిల్ చేస్తారో లేదో తెలియదు, ఎన్ని ఫిల్ చేస్తారో లేదో తెలియదు. ఇంకో సంవత్సరమైనా ఈ నామినేటెడ్ పదవుల కథ ఏదైతే ఉందో ఆ ఆ కథ అయితే తెల్లారేటట్లు ఖచ్చితంగా కనిపించట్లేదు మరి.